స్త్రీల ఆరోగ్య సమస్యల గురించి పురుషులు కూడా తెలుసుకుని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎన్నో వ్యాధులు స్త్రీ పురుషులకు ఇద్దరికీ సమానమే, కానీ స్త్రీల అనాటమీ బట్టి వారికి కొన్ని వ్యాధులు అదనంగా వస్తాయి. స్త్రీలకు ఆపరేషన్లు ఎక్కువ. తొంభై శాతం స్త్రీలకు పెళ్లి తర్వాత ఎక్కువ వ్యాధులు, సమస్యలు కలుగుతున్నాయి. యుక్త వయసులోనే అమ్మాయిలు ఊబకాయం లేదా బలహీన శరీరం, ఎత్తు పెరగకపోవడం, సరైన శరీర సౌష్ఠవం లేకపోవడం గమనించవచ్చును. ప్రథమ రజస్వల నుండి హార్మోన్ సమతుల్యత లేకపోవడం, నెలసరి బ్లీడింగ్ సమస్యలు వంటివి ఎక్కువ మంది అమ్మాయిల్లో కలుగుతున్నాయి. పెళ్ళైన తర్వాత పిల్లలు ఇప్పుడే వద్దనుకోవడం, గర్భవతి కాకపోతే పరీక్షలు, డిఎన్సి ఆపరేషన్ వంటివి చేయడం, గర్భిణీ అవ్వడం, తర్వాత ప్రసవం, సిజేరియన్ ఆపరేషన్, పిల్లల్ని కన్నాక కుటుంబ నియంత్రణ ఆపరేషన్, ఇదంతా పెళ్ళైన స్త్రీ తల్లి అయ్యే వరకు జరిగే చికిత్సలు, ఆపరేషన్లు. స్త్రీకి నలభై రెండు ఏళ్ళు దాటిన తర్వాత వారి వారి వయసు స్థితిని బట్టి మోనోపాజ్ సమస్యలు, కొన్ని శారీరక మానసిక ఇబ్బందులు, నరాల బలహీనత, చికాకు, కోపం వంటి అనేక సమస్యలు కలుగుతున్నాయి. ఇదే వయసులో సుమారు నలభై ఐదేళ్ళు వచ్చేసరికి కొందరు మహిళల్లో రొమ్ము క్యాన్సర్, మరికొందరిలో గర్భాశయ క్యాన్సర్, గర్భసంచి తొలగించే ఆపరేషన్, స్త్రీ శరీర నిర్మాణాన్ని బట్టి ఎన్నో ఆరోగ్య సమస్యలు, ఆపరేషన్లు. బాలికల విషయానికి వస్తే బాలికలకు ఆహారపు అలవాట్లు, జంక్ ఫుడ్స్, ఆడపిల్లలకు తగిన ఆటపిల్లలు లేకపోవడం, వాతావరణంలో మార్పులు వంటి కారణాల వల్ల బాలికలు పది పన్నెండేళ్లకే మెచ్యూర్ అవుతున్నారు. చాలా చిన్న వయసులోనే మెచ్యూర్ అవ్వడం వల్ల ఎత్తు పెరగకపోవడం, అంగసౌష్టవం లోపించడం వంటి కలుగుతున్నాయి. కాబట్టి ఆడపిల్లకు పది పన్నెండేళ్లు వచ్చినప్పటి నుండి వారి ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వయసు రీత్యా వయసును బట్టి ఆడవారికి ఎప్పటికప్పుడు వైద్య పరీక్షలు చేయించి ముందు చూపుతో వ్యవహరించాలి. ఒక కుటుంబం సంపాదించే మగవాడిని కోల్పోతే జరిగే నష్టం, బాధ కంటే కూతురుగా, భార్యగా, తల్లిగా ఒక మహిళను అనారోగ్యంతో కోల్పోతే జరిగే నష్టం, కష్టం ఎక్కువ అని గ్రహించాలి.